హలో ఫ్రెండ్స్, మా సిల్వర్ స్క్రీన్ స్క్రోల్స్కి మరోసారి స్వాగతం. మనం ప్రతిరోజు ఎన్ని విషయాలను తాకుతామో కదా! ఫోను, కుర్చీ, ఒక టీ కప్పు. కానీ మీరు ఒక వస్తువును తాకినప్పుడు నిజంగా దాన్ని తాకడం లేదు అని చెబితే నమ్ముతారా? ఇదో వింత ప్రశ్నలా అనిపించవచ్చు, కానీ సైన్స్ చెబుతోంది ఇది నిజం. ప్రతి వస్తువు అణువులతో, ఆటమ్స్ తో తయారు చేయబడింది. అణువుల మధ్యలో చాలా వరకు ఖాళీ స్థలం ఉంటుంది. ఆ ఖాళీ స్థలంలో ఎలక్ట్రాన్లు అనే ప్రతికూల ఆవేశం, నెగిటివ్ ఛార్జ్ ఉన్న కణాలు చాలా వేగంగా తిరుగుతూ ఉంటాయి. ఒక మేఘం, electron cloud వలె ఈ ఎలక్ట్రాన్లు కనిపిస్తాయి. మీరు ఒక వస్తువును తాకడానికి ప్రయత్నించినప్పుడు మీ వేలిలోని అణువులలోని ఎలక్ట్రాన్లు మరియు ఆ వస్తువులోని అణువులలోని ఎలక్ట్రాన్లు ఒకదానికొకటి చాలా దగ్గరగా వస్తాయి. అయితే ఎలక్ట్రాన్లు రెండింటికీ ప్రతికూల ఆవేశం ఉన్నందున అవి ఒకదానికొకటి బలంగా వికర్షిస్తాయి, తొలగిస్తాయి. ఇదే మనకు తాకడం అనే అనుభూతిని ఇస్తుంది. వాస్తవానికి మీ అణువులు మరియు వస్తువు యొక్క అణువులు నేరుగా ఢీకొనవు. బదులుగా వాటి ఎలక్ట్రాన్ మేఘాలు ఒకదానికొకటి దూరం నెట్టుకుంటూ ఉంటాయి. కాబట్టి క్వాంటం స్థాయిలో మీరు నిజంగా ఒక వస్తువును నేరుగా తాకడం లేదు. బదులుగా దాని ఎలక్ట్రాన్ మేఘాలు ఉత్పత్తి చేసే ఈ వికర్షణ శక్తిని అనుభవిస్తున్నారు. అణువులు ప్రధానంగా ఖాళీగా ఉన్నందున మనం ఒకరినొకరు తాకుతున్నాము అని చెప్పినప్పుడు వాస్తవానికి అది ఎలక్ట్రాన్ మేఘాలు ఒకదానికొకటి దూరం నెట్టడాన్ని సూచిస్తుంది. ఇది ఒక రకమైన మాయలా అనిపించవచ్చు, కానీ ఇది సైన్స్. కాబట్టి తరువాతిసారి మీరు ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు గుర్తుంచుకోండి, మీరు నిజంగా వారిని తాకడం లేదు. వారి ఎలక్ట్రాన్ల అదృశ్య ఫీల్డును మాత్రమే అనుభవిస్తున్నారు.